కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పుట్టినరోజు వేడుకలను తాడేపల్లిగూడెంలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ జిల్లా మీడియా ఇన్ఛార్జ్ నర్సీ సోమేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక సీతారాంపేటలోని శ్రీరామాలయంలో మంత్రి పేరున ప్రత్యేక పూజలు నిర్వహించారు. పడాల వృద్ధుల ఆశ్రమంలో అన్నదానం చేశారు. శాశ్వత అన్నదానానికి విరాళం ఇచ్చారు. బీజేపీ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ ఆధ్వర్యంలో స్థానిక కిరాణా వర్తక సంఘం భవనంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. మెడికల్ క్యాంప్ నిర్వహించి పేదలకు వస్త్రదానం చేశారు. స్థానిక శాసనసభ్యులు Bolisetti Srinivas, TDP incharge Valavala Babji, BJP, TDP, Janasena నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
పడాల వృద్ధాశ్రమంలో కూడా యువమోర్చా ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున అన్నదానం, స్వీట్స్, ఫ్రూట్స్ పంచడం జరిగింది. మరి ఏదైతే మాకున్న అభిమానాన్ని వారికి ప్రతి సంవత్సరం పుట్టినరోజున శాశ్వత అన్నదాన పథకంలో వారికి అయ్యే ఖర్చును నేను భరాయించడం జరిగింది. ఈ రోజున పెద్ద ఎత్తున మరి సాయంత్రం కూడా పత్తిపాడులో ఆరాధ్యుల అంజీ గారి ఆధ్వర్యంలో కూడా కేక్ కటింగ్ కార్యక్రమాలు, వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున మా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి యొక్క జన్మదిన వేడుకలు ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఒక భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్తగా ఒకే సిద్ధాంతాన్ని, ఒకే పార్టీని నమ్ముకున్న వ్యక్తికి మరి పార్లమెంట్ సీట్ ఇవ్వడమే కాకుండా దేశంలోనే కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీకి ఆయన ఒక ఆదర్శం, స్ఫూర్తిదాయకం. వారి యొక్క ఆలోచనల విధానాల్ని, వారు ప్రవర్తించిన పద్ధతుల్ని ప్రతి కార్యకర్త మరి మనసులో తలుచుకుని ఆ వారి యొక్క సిద్ధాంతాలకి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి కార్యకర్తగా వెళ్ళాలని ఈ రోజు కార్యక్రమంలో లబ్ధి పొందిన వృద్ధులందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు.
ఈరోజు కేంద్ర భారీ పరిశ్రమలు మరియు ఉక్కు పరిశ్రమ శాఖ సహాయ మంత్రివర్యులు, మన నర్సాపురం పార్లమెంటు లోక్సభ సభ్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి యొక్క జన్మదినాన్ని పునస్కరించుకొని భారతీయ జనతా పార్టీ నర్సాపురం జిల్లా మీడియా కన్వీనర్ సోదరులు శ్రీ నరసింహ సోమేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో పట్టణ యువమోర్చా మరియు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున పాడాలో ఉన్నటువంటి వృద్ధాశ్రమం దగ్గర అన్నదానం చేయడం జరుగుతుంది. సుమారుగా మరి విద్యార్థి దశ నుంచి భారతీయ జనతా పార్టీలోకి రావటం, 30-35 సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకొని భారతీయ జనతా పార్టీని జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ బలోపేతం చేసే దిశగా 24 గంటలు కూడా భారతీయ జనతా పార్టీకి శ్రమ చేసినటువంటి ఫలితంగా మాలాంటి ఎంతో మంది సాధారణ కార్యకర్తలకు సైతం భూపతి శ్రీనివాస మేము పనిచేసిన విధంగా, అటువంటి సాధారణ కార్యకర్తలు గెలిస్తే మేము గెలిచిన విధంగా మా అందరికి కూడా స్ఫూర్తి అయినటువంటి శ్రీనివాస గారి యొక్క
మంత్రి గారు ఉన్నారో ఆయన పేరు మీద, వర్మ గారి పేరు మీద శాశ్వత అన్నదానం రాయించడం జరిగింది నరసింహ గారు. ఏదేమైనా విద్యార్థి దశ నుంచి కూడా నాయకత్వ లక్షణాలతో ముందుండి పార్టీలో అనేక సేవలు చేసి పార్టీలో అనేక పదవులు పొంది మన జరిగినటువంటి ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిచి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి బీజేపీ వ్యక్తుల్లో మంత్రి పదవులు వచ్చిన వ్యక్తుల్లో వాళ్ళ వర్మ గారు కూడా ఒకళ్ళు. అలాంటి వ్యక్తి ఇవాళ ఆయన ఆదర్శంగా తీసుకుని ఇవాళ రాజకీయాల్లో ఉన్నటువంటి యువత కూడా మంచి మార్గంలో నడవాలని, ఏదైతే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ప్రతి వ్యక్తి కూడా ఆ వర్మ గారిని ఆదర్శంగా తీసుకుని ఆ విలువైన రాజకీయాలు నేర్చుకోవాలని కోరుకుంటూ ఆయనకి తాడేపల్లిగూడెం పట్టణ యువమోర్చా తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ తాడేపల్లిగూడెం అసెంబ్లీ కన్వీనర్ రేతగోలు తాతాజీ గారి ఆధ్వర్యంలో మరి కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవపేతంగా మరి స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారు, బాలు వెంకటేశ్వర గారు, వందలపల్లి కాశీ గారు, టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి కూటమి నాయకుల సమక్షంలో పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకు చీరలు, అలాగే ఇక్కడ డెంటల్ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది వారికి ఇక్కడికి వచ్చిన ఎవరైతే లబ్ధి పొందారో వారి ఆశీస్సుల ద్వారా వారు మరింత ఉన్నత పదవులు అధిరోహించి వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటాను. అంతేకాదు, ఇందాక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస అన్నయ్య గారు మాట్లాడినట్టుగా మరి కేంద్ర మంత్రివర్యుల ద్వారా ఈ నియోజకవర్గానికి ప్రత్యేకించి ప్రత్యేక నిధులు తీసుకురావడంలో భారతీయ జనతా పార్టీ వారికి సహకారంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. Thank you.
Hare Rama Hare Rama Hare Hare.
MVR grand అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో 5 star 3 star hotel range ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు.
లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address MVR Grand AC Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers 9052555355, 9966989848. MVR Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.